చాలామంది రాత్రిపూట ఉలిక్కిపడి లేస్తున్నాము, లేదా మధ్యరాత్రి మేలుకొచ్చినట్లయితే ఏదో చప్పుళ్ళు అవుతున్నాయి, ఏదో రకమైనటువంటి భయం ఆందోళనగా ఉంది, మరి ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే దీపం అనేది చాలామంది ఉదయమే ముట్టిస్తారు తప్ప ఇంట్లో దీపము సాయంత్రం కూడా ముట్టించడం అనేటువంటిది విశేషం. చాలా వరకు దాదాపు మీకు ఒక ఒక టెన్ ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే రెండు పూటల దీపాలు ముట్టిస్తారు తప్ప అందరూ కూడా ముట్టించారు చాలా వరకు. నేను చాలా మంది ఇళ్ళలో వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు చూస్తుంటాను కనుక చెప్తున్నా నేను. సాయంత్రం పూట కూడా మీరు ఇంటి మీ ఆ దేవుని గదిలో ఉన్నటువంటి దీపాన్ని ముట్టించండి. కొంచెం శుభ్రం చేసుకొని పాత పూలు అంటే పొద్దున పెట్టినటువంటి పూలు తీయాల్సిన అవసరం లేదు, కానీ ఏమైనా చెత్త పడ్డా అంటే అగరవత్తుల బూడిద పడ్డా అది కొంచెం శుభ్రం చేసి ఫ్రెష్ కాలు కడుక్కొని మీరు మళ్ళీ సాయంత్రం పూట కూడా దీపం ముట్టించండి. ఒకవేళ అవసరం కనుకైతే మీ బెడ్రూమ్లోనైనా చిన్న దీపం ముట్టించుకోవచ్చు, లేదా హాల్లోనైనా ముట్టించుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాన్లు ఏసీలు వేసుకుంటారు కనుక అది నిలబడదు కనుక ఆ ఆ చిన్న దీపాలు హాల్లోనైనా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని మీరు కనుక చూసినట్టయితే మీకు ఫలితం కనపడుతుంది. ఖచ్చితంగా దీపము ముట్టించుకొని పడుకోండి. మీకు ఈ ఈ చప్పుళ్ళు ఇవన్నీ కూడా ఆగిపోతే ఉలిక్కిపడి మెలకువ రావడము, మధ్యరాత్రి మెలకొస్తే ఏదో చప్పుళ్ళు కావడం అనేటువంటివి వెంటనే ఆగిపోతే మీకు అర్థమైపోతుంది. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.